ఎంత వస్తుంది? 4,000. 3,000 ఉండేది జగన్ ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు వస్తాను 4,000 చేసినాడు. చదువుకునే పిల్లలు ఏమైనా ఉన్నారా ఇంట్లో? గ్యాస్ వచ్చింది కదా సిలిండరు, బస్సు ఫ్రీ ఇస్తాం ఆగస్టు 15 నుంచి. చంద్రబాబు నాయుడుకు మీ మద్దతు తెలపండి.
పెద్దలు అయినారు కదా, బియ్యం బాగా ఇస్తున్నారు కదా మాస్టర్.
ఓకే అమ్మా.
బియ్యం మార్చారు, సన్న బియ్యం ఇస్తున్నారు.
వాళ్ళు మనవాళ్ళు చదువుకునే వాళ్ళు, అమ్మ పిల్లలు లేరు చదువుకునే వాళ్ళు.
అంతేనేమో, సిలిండర్ పడింది, పడతాయి.
3,000 4,000 చేసినాడు. ఇంకా ఏమైనా సౌకర్యాలు? గ్యాస్ వచ్చింది కదా సిలిండరు. ఏమైనా పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారా?
బారామా.
రెండోసారి కూడా వస్తారమ్మా, పడుతుంది, ఇబ్బంది ఏం లేదు.
మనవాళ్ళు మనవరాళ్ళు లేరా చదువుకునే వాళ్ళు?
స్టోర్ బియ్యం అన్ని బాగానే ఇస్తాను. స్టోర్ బియ్యం ఇస్తారమ్మా, స్టోర్ బియ్యం బాగానే ఇస్తాను.
లేరులే సార్, లేరులే. మా ఆయన కొత్త అని చెప్పింది.
నీళ్ళు అన్ని వసతులు బాగానే ఉన్నాయి.
బాగున్నారు సార్ మీరు? నాది మాసనపల్లె.
ప్రభుత్వం పనితీరు బాగానే ఉంది కదమ్మా? చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది.
ఎందుకు వాళ్ళ అన్న కూడా పరిచయమే, వాళ్ళ కూతురికి పట్టిస్తున్నారు ఇలా.
ఇలే ఇల్లు ఇలే ఇలే.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గుర్తు పెట్టుకుని తల్లి.
సరే.
మొన్న బాగున్నారు.
ఇప్పుడు మాట్లాడండి. బాగా చదువుకుంటావా?
ఒకరు ఏ క్లాసు మీరంతా? ఏ క్లాస్?
యూనిఫామ్ బాగుంది కదా నీకు?
ఈ కొత్త డ్రెస్సులు ఇవి కొత్త యూనిఫామా?
ఎవరు డబ్బులు?
బాగున్నాయా బట్టలు? బెల్ట్, బ్యాగ్ బాగుందా? బ్యాగ్ బ్యాగ్ పుస్తకాలు ఇచ్చారా?
గవర్నమెంట్ ఇచ్చింది.
బుక్స్ బాగున్నాయా? క్వాలిటీ ఎందుకు? బాగా చదువుకోవాలా?
ఎవరు మీకు ఈ బట్టలు ఇచ్చింది, డబ్బులు ఇచ్చింది ఎవరు?
లోకేష్ మామయ్య, చంద్రబాబు నాయుడు.
అందరూ మీ తల్లిదండ్రులకు చెప్పి చంద్రబాబు నాయుడుకు సపోర్ట్ చేయమని చెప్పండి. అందరికి బాయ్.
అమ్మా,
ఒక్క పిల్లోనికి సచివాలయంలో ఉద్యోగం వచ్చిందే, మేము మగ్గం వేస్తాం, మాకేం రాలే పథకం.
సచివాలయంలో ఉద్యోగం వచ్చిందని దాంట్లో అంటారు.
అన్ని తీసేసినారు జగన్.
ఒక్క పని చేయమ్మా, ఆ సచివాలయంలో ఉద్యోగం ఉండే పిల్లని వేరే కార్డు ఇప్పించు, నువ్వు కార్డు సపరేట్ చేసుకో.
ఎక్కించినాం సార్, ఎక్కించినా కానీ అది పైగా పెళ్లి కాలే, పెళ్లి కాలే.
పెళ్ళైంది
ఆ పెళ్లి చేసే ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు.
చాలా బీదరికం అయితే, చాలా బీదరికం. పిల్లల్ని చూసాం ఎప్పుడు బీదరికమే. అదృష్టం పిల్లకాయ ఉద్యోగం వచ్చింది, కానీ
ఉద్యోగం వచ్చింది
ఎంత
వీళ్లకు ఇబ్బంది
అంతే.
వస్తుంది జీతము?
పడతారు.
జీతం 15,000 ఇస్తాను సార్. అప్పుడు జగన్ ఉన్నప్పుడే తీసేసినారులే, ఇప్పుడే కాదు తీసేది.
తీసేసిన పిల్లకైనా.
కాదు కాదు, పింఛన్ పింఛన్
ముందే జగన్ ఉన్నప్పుడు పింఛను.
అమ్మ సచివాలయంలో ఉద్యోగం ఉన్నా, మున్సిపాలిటీలో ఉద్యోగం ఉన్నా, 15,000 జీతం కానీ 20,000 జీతం గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే రాదు.
గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే రావు.
మరి ఎట్లా మేము మగ్గం వేసి బతుకుతాము?
రాదమ్మా.
ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు చదువుకునే.
దానికి వేరే కొడుకు పెళ్లి బియ్యం కార్డు సపరేట్ చేసుకోవాల్సిందే,
వాడికి పెళ్లి చేసి సపరేట్
అంతే.
కంప్యూటర్ తీసుకోదు.
వాళ్ళు మాకు పెళ్లి చేస్తే మాకెట్లా ఇద్దరు పిల్లలు ఎవరు పెడతారు?
ఉండమ్మా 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 సపరేట్ బొమ్మలే, కార్డు సపరేట్ చేసుకోమంటారు.
చేసినాం సార్, చేసింటే అక్కడ పోలే.
అది చేసుకోవాలి.
ఎవరన్నా
చాలా బీరుగా ఉంది, కానీ
ఎవ్వరు చేయలేరు మా, నీకు ముఖ్యమంత్రి కూడా చేయలేడు. కంప్యూటర్ తీసుకోదు, కంప్యూటర్లో అట్లా ఫీడ్ చేసి పెట్టినారు సాఫ్ట్వేర్.
అంతేనా? ఇంకా కరెంట్ బిల్లు కూడా కట్టలేదు సార్.
పెళ్ళి అయితే పక్కనగా వస్తుంది.
మీ పిల్లకాయ పక్కకు పోయినా వద్దు, నీకు వచ్చేస్తుంది, అన్ని వస్తాయి సౌకర్యాలు.
కొడుకు పెళ్లి చేసే వాడి జీతం అక్కడ పోతే మాకే
లేకపోతే
ఇది సమస్య ఉంది.
ఒక పని అన్ని సమస్యలు ప్రభుత్వం
పెళ్ళి చేయాల్సిందే కదా, తప్పదు కదా.
చెయ్యాలంటే ఉన్నారు పిల్లలు పాపం.
నువ్వేం చేస్తావు? మా వాడి కార్డులోంచి పేరు తీసి నీ తిప్పలు పడి ఇంకా చాలు పోనీ.
అది ఆ పని చేయాలి.
ఆ పని చేయి.
మా చెంప
స్టోర్ బియ్యం
సార్ అడుగుతాను, పెన్షన్ వస్తుంది చెప్పు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నీకు వస్తుంది కదా పెన్షన్.
పెన్షన్ వస్తుందా నీకు? ఇటు మనవరాళ్ళకు డబ్బులు పడ్డాయా? పెన్షన్ వస్తుందా? 4000 ఎంత? 4000. ఇంట్లో పిల్లలు ఏమన్నా ఉన్నారా? వాళ్ళకి స్కూల్ డబ్బులు పడ్డాయా?
ఎంతమందికి పడినాయి? ఒక్కరికి పడినాయి. నీకు పెన్షన్ వస్తుంది, మీ ఇంట్లో స్కూల్ డబ్బులు పడినాయి, గ్యాస్ వచ్చింది, అన్ని సౌకర్యాలు వచ్చినాయి.
సరే, చంద్రబాబు నాయుడు మనకు ఇవన్నీ ఇస్తున్నాడు.
చంద్రబాబు నాయుడు గుర్తు పెట్టుకోవాలి.
అంటే రాదు.
వదిలేయాలి మా కొడుకును, మా ఆయనను, మా తీసేసి నన్ను పెట్టింది.
నీ కొడుకు నువ్వు ఆయన కార్డు సపరేట్ చేయించుకోవాలి, అట్లా కుదరదు.
మీరు చేసుకోవాలమ్మా, సపరేట్ చేసుకోవాలి, డోర్ నెంబర్ సపరేట్.
నీకు లేదంటే నువ్వు పోయి తెచ్చుకోవాలి కార్డు. వాళ్ళ భర్త ఉన్నాడా? చనిపోయినాడు. కొడుకు
కొడుకు ఇక్కడ లేడా కానీ ఉద్యోగం.
ఎవరు?
ఇది ఇదే రావడానికి.
కార్డులో నువ్వు ఉన్నావు, నీ కొడుకున్నాడు.
అదే మాట్లాడాలంటే మాట్లాడదాం.
ఉద్యోగం వచ్చిన తర్వాత, కుటుంబంలో ఉద్యోగం వచ్చిన తర్వాత
కొడుకు ఉద్యోగం కార్డు సపరేట్ చేసుకోండి. గ్యాస్ వచ్చింది, సిలిండర్ గ్యాస్ వచ్చింది కదా, ఇంకా రెండు వస్తాయి. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఎంతవరకు మేలు చేశాం, ప్రజలకు సేవ ఎంతవరకు చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు ఎంతవరకు నిర్వహించాం, వీటినన్నిటినీ ప్రజలకు తెలియజేసేదానికి తొలి అడుగునే ఒక పథకంతో ఈరోజు ప్రజల ముందుకు మేము తెలుగుదేశం పార్టీ నాయకులము, కార్యకర్తలము అందరము ప్రజలకు వివరించడానికి రావడం జరిగింది. వైసీపీ పార్టీ 5 సంవత్సరాల పాలనలో జగన్ నేతృత్వంలో ఈ రాష్ట్రం పూర్తిగా అదో దిశగా పయనించి పూర్తిగా ధ్వంసమైంది. విధ్వంసమైన ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించేదానికి చంద్రబాబు నాయుడు ఈ సంవత్సర కాలము అహర్నిశలు కృషి చేసి అనేక పరిశ్రమలు రప్పించి పోలవరం ప్రాజెక్టుకు కావాల్సిన నిధులు సమకూర్చుకుని.